ధాన్యం కొనుగోలు ప్రక్రియను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. మంగళగిరి మండలం కాజా గ్రామంలో రైతు సేవా కేంద్రంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవతో కలిసి పరిశీలించారు. ధాన్యం కొనుగోలు దశలు, సిబ్బంది చేపట్టాల్సిన అంశాలు, పరికరాల పనితీరు, రైతులకు చేసే సూచనలు, బస్తాల ఏర్పాటు, రవాణా ఛార్జీల చెల్లింపులు తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు.
Guntur district cooperative marketing society ఉంది.
ఎరసవల్లి డిస్ట్రిక్ట్లో ఉందమ్మా.
ఆ?
మూడు ఎరసవల్లి డిస్ట్రిక్ట్, మూడు జిల్లాల మేనేజ్మెంట్ టెక్నికల్ స్కూల్ కింద డేటా.
ఓకే. ఓకే, ఇప్పుడు వారికి తేమ శాతం సరిగా ఉంది ఉంటే మీరు వారికి గన్నీస్ ఇచ్చి వారు అక్కడ వారు ఫామ్ నుంచి ఎలా తీసుకొస్తారు ఇక్కడ?
సరే. మేము వాళ్ళ ఫామ్ గేట్ నుంచి వాళ్ళ పొలాలు ఉన్నా కానీ అక్కడ నుంచి వెహికల్ పంపించేసేసి అక్కడే లిఫ్ట్ చేసేసి వేబ్రిడ్జి కాడ తీసుకొస్తాం మేడం.
ఉమ్, ఎక్కడ ఉంది వేబ్రిడ్జ్?
మనకి దగ్గరలో ఉన్న ట్యాగ్ ట్యాగన్ చేసిన మనకు దగ్గరలో వెహికల్.
మనకు జిల్లాలో ఎన్ని ఉన్నాయి?
సిక్స్టీ ఫోర్ వే బ్రిడ్జెస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఆ వే బ్రిడ్జెస్ అన్ని కూడా క్యాలిక్యులేషన్ చేయమని చెప్పి ఆల్రెడీ మనము మొన్న మీటింగ్లో చెప్పాము.
కంప్లీట్ అయిందా?
ఇంకా చేయలేదు మేడం.
ఉమ్, ఎవరు చేస్తారు లీగల్ మెట్రాలజీ?
టైం లీగల్ మెట్రాలజీ
ఇక్కడ పక్కన ఏ వే బ్రిడ్జ్ ఉంది? ఇక్కడ ఈ ఈ ఆర్ఎస్కే సంబంధించిన వారు ఎక్కడ వే బ్రిడ్జ్కి తీసుకెళ్తారు?
రైల్వే.
ఆ? కంపెనీ ఎవరు?
క్యాడర్స్ మేడం. క్యాడర్స్ వాళ్ళు నెక్స్ట్ మనకి షెడ్యూల్ ఇచ్చారు మేడం. నవంబర్ సెకండ్ వీక్లో వస్తాము, మొత్తం చేసేస్తాము అని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
సో అది అయిపోయాక మనకు.